Hi friends, welcome to my YouTube channel. ఈరోజు మనం 10 super exciting trending topics cover చేయబోతున్నాం. ఇవి మీకు అసలు బోర్ కొట్టకుండా ఫుల్ ఎంగేజ్ చేస్తాయి. ఇండియా గ్లోబల్ ఇన్నోవేషన్ ర్యాంక్ నుంచి అల్జీమర్ రిస్క్ వరకు politics, economy, history, tech, health, social issues అన్నీ ఉంటాయి. ఈ వీడియో మొత్తం చూసి మీ ఫేవరెట్ టాపిక్ ఏంటో కామెంట్స్లో చెప్పండి. ఇండియా గ్లోబల్ ఇన్నోవేషన్ ఇండెక్స్ 2025లో 39వ ర్యాంక్ సాధించింది. 133 దేశాల్లో మన ర్యాంక్ గత ఏడాది కంటే 5 స్థానాలు ఇంప్రూవ్ అయింది. ఎందుకంటే మన startups, AI, biotech, renewable energy inventions global స్టేజ్లో రాక్ చేస్తున్నాయి. బెంగళూరు, హైదరాబాద్, ముంబై లాంటి సిటీలు టెక్ హబ్స్గా మారాయి. 2024లో ఇండియాలో 1.5 lakh startups register అయ్యాయి. ఇందులో 20% AI, block chain based. ఈ గ్రోత్ మన ఎకానమీకి భారీ బూస్ట్ చేస్తుంది. ఇండియా ఇలాగే కంటిన్యూ చేస్తే టాప్ 20 ర్యాంక్లోకి ఎప్పుడు వస్తుందని మీరు అనుకుంటున్నారు? ఇండియా యూత్ ఇన్నోవేషన్లో ఎలా కంట్రిబ్యూట్ చేయొచ్చు? మీ ఐడియాస్ని కామెంట్స్లో షేర్ చేయండి. One Nation One Election. Central government ఈ బిల్ను పార్లమెంట్లో ప్రపోజ్ చేసింది. ఐడియా ఏంటంటే పార్లమెంట్, స్టేట్ అసెంబ్లీ ఎలక్షన్స్ అన్నీ ఒకేసారి జరగాలి. దీనివల్ల సుమారు 10,000 కోట్ల రూపాయల ఖర్చు, 6 నెలల టైం సేవ్ అవుతుంది. గవర్నమెంట్ అంటుంది ఇది అడ్మినిస్ట్రేషన్ని ఎఫిషియన్సీ చేస్తుంది. కానీ ఆపోజిషన్ పార్టీలు ఇది రాష్ట్రాల అటానమీని, లోకల్ ఇష్యూస్ని ఇగ్నోర్ చేస్తుందని అపోజ్ చేస్తున్నాయి. లాజిస్టిక్స్, సెక్యూరిటీ కూడా దీనికి ఛాలెంజ్. ఈ బిల్ సక్సెస్ అవుతుందా? డెమోక్రసీకి ఇది గుడ్ ఐడియానా, బ్యాడ్ ఐడియానా? మీరు సపోర్ట్ చేస్తారా లేక అపోజ్ చేస్తారా? కామెంట్లు డిబేట్ చేయండి. వెస్ట్ బెంగాల్లో Aparajita Bill రేప్ కేసులు, సెక్సువల్ అసాల్ట్ కేసుల్లో death penalty, fast tracks court propose చేస్తారు. ఈ బిల్ ఉమెన్ సేఫ్టీకి స్ట్రాంగ్ స్టెప్. 2024లో ఇండియాలో 40,000 మందికి పైగా రేప్ కేసులు రిపోర్ట్ అయ్యాయి. కానీ కన్విక్షన్ రేట్ కేవలం 28%. ఈ బిల్ దీన్ని చేంజ్ చేయొచ్చు, కానీ ఛాలెంజెస్ ఉన్నాయి. Legal system, efficiency, execution, social awareness. ఈ బిల్ రియల్గా గ్రౌండ్లో వర్క్ చేస్తుందా? ఉమెన్ సేఫ్టీకి ఇంకా ఏం చేయాలి? మీ ఒపీనియన్స్ కామెంట్లో షేర్ చేయండి.
జమ్మూ అండ్ కాశ్మీర్లో ఎలక్షన్స్ ఫుల్ స్వింగ్లో ఉన్నాయి. మొదటి ఫేజ్ ఓటింగ్ పూర్తి. 60%కి పైగా ఓటర్ టర్నౌట్ రికార్డ్ అయింది. ఆర్టికల్ 370 రద్దు తర్వాత ఇది మొదటి assembly election. BJP, National Conference, PDP లాంటి పార్టీలు హోరాహోరీగా పోటీ చేస్తున్నాయి. Local issues, jobs, development, security hot topics. ఈ ఎలక్షన్స్ J&K political ల్యాండ్స్కేప్ని ఎలా చేంజ్ చేస్తాయి? ఎవరు గెలుస్తారని మీ ప్రెడిక్షన్ కామెంట్స్లో చెప్పండి. India GDP calculation base year 2022 నుంచి 2023కి చేంజ్ అయింది. ఇది మన ఎకానమీ డేటాని మరింత యాక్యురేట్ చేస్తుంది. గత బేస్ ఇయర్ 2011 to 2012 నుంచి చేంజ్ చేశారు. ఇప్పుడు ఇన్ఫ్లేషన్ గ్రోత్ రేట్స్ కొత్తగా కనిపిస్తాయి. ఉదాహరణకు 2024-25లో GDP Growth 7.2% అని ఎస్టిమేట్ చేశారు. ఈ చేంజ్ ఇన్వెస్టర్స్కి, పాలసీ మేకర్స్కి హెల్ప్ చేస్తుంది. కానీ కామన్ మ్యాన్కి ఈ డేటా ఎలా ఉపయోగపడుతుంది? మీరు ఎకానమీ గురించి ఎక్స్పర్ట్లా? అయితే కామెంట్లో షేర్ చేయండి. తమిళనాడులో big political update. Udhayanidhi Stalin Deputy సీఎంగా అపాయింట్ అయ్యారు. డిఎంకే యూత్ వింగ్ లీడర్గా ఆయన ఇప్పటికీ స్ట్రాంగ్ ఫాలోయింగ్ ఉంది. ఈ మూవ్ డిఎంకేలో యంగ్ లీడర్షిప్ని ప్రమోట్ చేస్తుంది. కానీ అపోజిట్ అంటుంది, ఇది ఫ్యామిలీ రూల్ని ప్రమోట్ చేస్తుంది. ఈ అపాయింట్మెంట్ తమిళనాడు పాలిటిక్స్ని ఎలా షేక్ చేస్తుంది? యంగ్ లీడర్స్ అవసరమా లేక ఎక్స్పీరియన్స్ కీలకమా? కామెంట్స్ షేర్ చేయండి. హరప్పన్ సివిలైజేషన్ ఎక్స్కవేషన్స్కి 100 ఇయర్స్. 1920స్లో హరప్ప, మొహింజోదారో డిస్కవరీస్ మొదలైంది. ఇప్పటికీ కొత్త ఆర్టిఫాక్ట్స్, సిటీస్ గురించి మిస్టరీస్ రివీల్ అవుతున్నాయి. Indus Valley Civilization trade, urban ప్లానింగ్లో అడ్వాన్స్డ్ అని తెలుస్తుంది. రాఖీగడి, ధోలావీరా లాంటి సైన్స్ మన హిస్టరీని రీడిఫైన్ చేస్తున్నాయి. ఈ డిస్కవరీస్ మన గతాన్ని ఎలా అర్థం చేసుకోవడానికి హెల్ప్ చేస్తాయి? మీరు హిస్టరీ ఫ్రెండ్సా? అయితే కామెంట్ చేయండి. ఇండియా మరియు యుఎస్ కలిసి ఏఐ టెక్ డీల్ని కుదుర్చుకున్నాయి. ఈ ఒప్పందం ఏఐ రీసెర్చ్ స్టార్టప్ జాబ్స్ని బూస్ట్ చేస్తున్నాయి. గూగుల్, మైక్రోసాఫ్ట్ లాంటి కంపెనీలు ఇండియాలో బిలియన్ డాలర్స్ ఇన్వెస్ట్ చేస్తున్నాయి. బెంగళూరు, హైదరాబాద్ గ్లోబల్ ఏఐ హబ్స్గా మారతాయి. ఏఐ హెల్త్ కేర్, ఎడ్యుకేషన్, అగ్రికల్చర్లో రెవల్యూషన్ తీసుకొస్తుంది. కానీ జాబ్స్ లాస్, ఎథికల్ ఇష్యూస్ గురించి కూడా డిబేట్ జరుగుతుంది. ఏఐ మన ఫ్యూచర్ని ఎలా సేవ్ చేస్తుందని ఫీల్ అవుతున్నారు? కామెంట్స్లో షేర్ చేయండి.
ఇండియాలో రోడ్ యాక్సిడెంట్స్ సీరియస్ ఇష్యూ. 2024లో 1.5 ల్యాక్స్ మంది రోడ్ యాక్సిడెంట్లో చనిపోయారు. 4 లక్షల మందికి పైగా గాయపడ్డారు. Speeding 40%, drunk and drive 50%, road infrastructure problems main causes. Government కొత్త safety rules, seat belts, speed limits, CCTV surveillance తీసుకొస్తుంది. కానీ పబ్లిక్ అవేర్నెస్ కీలకం. మీ ఏరియాలో రోడ్ సేఫ్టీ ఎలా ఉంది? యాక్సిడెంట్స్ తగ్గించడానికి ఏం చేయాలి? కామెంట్స్లో షేర్ చేయండి. Shocking health news. Night time light pollution Alzheimer's రిస్క్ని 30% పెంచుతుందని స్టడీస్ చెప్తున్నాయి. City lights, street lamps, bill boards మన స్లీప్ సైకిల్ని డిస్టర్బ్ చేస్తాయి, బ్రెయిన్ హెల్త్ని ఎఫెక్ట్ చేస్తాయి. ఇండియన్ సిటీస్లో Delhi, Mumbai's, Bengaluru light pollution high. Government smart లైటింగ్లో intensity లైట్స్ని promote చేస్తుంది. మీరు ఈ పొల్యూషన్ని ఎలా కంట్రోల్ చేయాలని ఫీల్ అవుతున్నారు? హెల్త్ ప్రొటెక్షన్కి ఏం చేయాలి? కామెంట్స్లో షేర్ చేయండి. ఈరోజు మనం 10 అదిరిపోయే టాపిక్స్ కవర్ చేసాం. Innovation నుంచి హెల్త్ రిస్క్ వరకు politics, economy, history, social issues అన్నీ టచ్ చేసాము. ఈ టాపిక్స్లో ఏది మీకు సూపర్ ఇంట్రెస్టింగ్ అనిపించింది? మీ ఒపీనియన్స్ని కామెంట్స్లో షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరొక ఇంట్రెస్టింగ్ అప్డేట్తో కలుద్దాం. Stay tuned. నేను మీ దుర్గేష్. Keep smile. Bye.